సో ఎందుకు ఆ సుకేష్ అనేటోన్ని ఇంకా కూడా దర్యాప్తు చేయట్లేరు, ఎందుకు పక్కన పెట్టిర్రు? ఆ సుకేష్ అనే వ్యక్తి బీజేపీ వాళ్ళ పేర్లు ఏమైనా చెప్తాడా, లేకపోతే ఇంకొకళ్ళ పేర్లు ఏమైనా చెప్తారా అన్నది తేలాల్సినటువంటి అంశం. దయచేసి ఆ సుకేష్ ఎవరు, ఏంది, ఆయన వాస్తవం ఏంది, ఆయన చెప్పేటటువంటి వార్తలు వాస్తవాలా అవాస్తవాలా అన్నది దర్యాప్తు సంస్థలు ఆయన పైన దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నది అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా modi ఇంటి ముట్టడి, 26న ప్రధాని నివాసం వద్ద ఆందోళన. ఆ పిలుపు ఇచ్చినందుకు modi ఇంటిని మరి ఆందోళనతోటి ముట్టడి చేసినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. కేజ్రీవాల్ అరెస్టుపై దేశవ్యాప్తంగా నిరసన సెగ. ఢిల్లీలో ఇద్దరు ఆప్ మంత్రుల అరెస్ట్, పోలీసులు అదుపులోకి అతీషి, అదేవిధంగా సౌరభ్ భరద్వాజ్. 28 వరకు ఈడీ కస్టడీకి సీఎం కేజ్రీవాల్, 7 రోజుల పాటు రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతి. మద్యం పాలసీ ప్రధాన కుట్రదారులు అనే ఈడీ, మద్యం పాలసీ ప్రధాన కుట్రదారుడు ఆయనే అని చెప్తుంది ఈడీ. ఆధారాలు లేని ఆరోపణలు అన్న కేజ్రీవాల్ లాయర్లు, జైల్లో ఉన్న సేవ కొనసాగిస్తానన్న ఆప్ అధినేత, సీఎంగా తొలగించాలని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు పిటిషన్. బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పేసి మమతా బెనర్జీ చెప్పినటువంటి అంశాలు. సరే, పూర్తిగా ఈ వార్తలోకి వెళ్తే ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ వ్యతిరేకంగా ఆప్ నేతలు, కార్యకర్తలు ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. కేంద్రంలోని అధికార బీజేపీ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఢిల్లీలోని ఐటీఓ జంక్షన్ వద్ద ఆందోళనకు దిగినటువంటి ఆప్ మంత్రులు అతీషి, సౌరభ్ భరద్వాజలను పోలీసులు అరెస్టు చేశారు. పంజాబ్ విద్యాశాఖ మంత్రి హర్జోత్ సింగ్ బైన్స్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు కేజ్రీవాల్ అరెస్టును నిరసనగా ఈ నెల 26న ప్రధాని modi నివాసం ముట్టడికి మరి ఆప్ సంబంధించినటువంటి నేతలు అయితే పిలుపునిస్తున్నటువంటి అంశం. సో అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ శుక్రవారం ఢిల్లీలో చేపట్టిన ఆందోళన ఆ రాష్ట్ర మంత్రి అతీషిపై పోలీసుల దౌర్జన్యం అని చెప్పేసి మనం ఈ చిత్రపటం చూస్తూ ఉన్నాం. modi అధికార అహంకారం అని చెప్పేసి సునీత కేజ్రీవాల్ చెప్తా ఉంది. జైల్లో ఉన్న దేశ సేవకే అంకితం అని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ చెప్తున్నటువంటి అంశం. modiని అధికార అహంకారం అని అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత అన్నారు. భర్త అరెస్టుపై ఆమె స్పందించారు. 3 సార్లు ఢిల్లీ సీఎంగా ఎన్నికైనటువంటి కేజ్రీవాల్ను అరెస్టు చేయించారని, ఇది ఢిల్లీ ప్రజలు మోసం చేయడమేనని పేర్కొన్నారు. మీ సీఎం జైల్లో ఉన్నా బయట ఉన్నా మీ కోసం నిలబడతారు, ఆయన తన జీవితాన్ని దేశానికి అంకితం చేశారని చెప్పేసి ఎక్స్లో పోస్ట్ పెట్టిందట సునీత. అంటే సునీత కేజ్రీవాల్ అంటే కేజ్రీవాల్ గారి భార్య.
ఈ దేశానికి సేవ చేయడానికి నా జీవితాన్ని అంకితం చేశా. జైల్లో ఉన్నా బయట ఉన్నా నా సేవను కొనసాగిస్తా అని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ స్పష్టం చేశారు. ఢిల్లీలో శుక్రవారం రౌజ్ అవెన్యూ కోర్టు బయట మీడియాతో మాట్లాడినటువంటి ఆయన సీఎం పదవికి తను రాజీనామా చేయబోనని, జైలు నుంచే పాలన సాగిస్తానని తేల్చి చెప్పారు. సో మొత్తానికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఉపయోగించుకుంటూ జైల్లో ఉండి కూడా ఒక ముఖ్యమంత్రి అంటే కేజ్రీవాల్ గారు పరిపాలన కొనసాగించే అవకాశాలు ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి కేజ్రీవాల్ను అరెస్టును నిరసిస్తూ ఇక్కడైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఆయా మంత్రులు, ఆయా ఎమ్మెల్యేలు. వాళ్ళు కొంతమందిని అరెస్ట్ కూడా చేసినట్టుగా, వాళ్ళని కూడా కొంచెం కస్టడీలోకి తీసుకున్నట్టుగా, అదుపులోకి తీసుకున్నట్టుగా మనం ఇక్కడ వార్తా అంశం అయితే చూస్తూ ఉన్నాం. నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చా అన్న అంశాలు తెరపైకి వస్తే అసలు చేయొచ్చా చేయరాదా? చేస్తే బలమైన ఆధారాలతోటి మాత్రమే చేయనీకి ఆస్కారం ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి అంటే ఆషామాషి అయితే కాదు. సో ఏ విధంగా మరి ఒకవేళ తప్పు చేయకపోతే కేజ్రీవాల్ అనే వ్యక్తి, కేజ్రీవాల్ అనే ఢిల్లీ సీఎం తప్పు చేయకపోతే మరి ఈ ఈడీ దర్యాప్తు అధికారులు ఇంత డేర్ చేస్తారా అన్నది కొంతవరకు వినిపిస్తున్నటువంటి అంశం. అదేవిధంగా మరొకవేళ ఈ తప్పు రుజువైతే ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అన్న అంశాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా చాలామంది బయటపడే అవకాశాలు ఉన్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి, అసలు ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ కావడానికి, అంత డైరెక్ట్గా ఇన్వాల్వ్ కావడానికి ఆస్కారం ఉండదు. అసలు ఆ స్కామును కాస్త స్కీమ్ అంటున్నారా, స్కీమును కాస్త స్కామ్ అంటున్నారా అన్నది తేలాల్సినటువంటి అంశం. ఎందుకు అని అంటే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడును కూడా గతంలో అరెస్ట్ చేసినటువంటి సందర్భం చూసినాం పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో. సరే, ఆయా కేసులకు సంబంధించిన అంశాలు అయితే మనకు తెరపైకి వచ్చినాయి. సో వాళ్ళు అంటే ఒక సిస్టమేటిక్గా ఒక సంబంధించినటువంటి ఒక పాలసీని లేకపోతే తీసుకురావడంలో కొన్ని అవకతవకలు జరుగుతూ ఉంటాయి. అవకతవకలలో జరిగినటువంటి ఈ కుంభకోణం, ఈ డబ్బుకు సంబంధించినటువంటి కుంభకోణం, మద్యం సంబంధించినటువంటి కుంభకోణంలో ఢిల్లీ ముఖ్యమంత్రి గారు అంటే ప్రత్యేకంగా పరోక్షంగా అయినా అక్కడ తప్పు జరిగిందంటే రిప్రజెంట్ చేసేది ముఖ్యమంత్రి. కాకపోతే ముఖ్యమంత్రి దాంట్లో డబ్బులు తిన్నడా లేదా అన్న అంశం ఒకటైతే, ఇక్కడ కవిత తిన్నదా లేదా అన్నది కూడా ఇంకొక అంశంగా కనిపిస్తూ ఉంది. సో ఈ రానున్న రోజులలో ఏం జరుగుతుంది అని అన్నది పూర్తిస్థాయిలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా.